ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి అయితే వేసుకుందాము. ఈ గోధుమ పిండి వచ్చేసి నేను గోధుమలనే తెచ్చేసుకొని మిల్లుకు పట్టించుకున్న పిండి. ఇది షాప్లో కొన్న గోధుమ పిండి కాదు. నేనైతే ఇక్కడ మూడు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను పంచదార. పంచదార వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది, మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఒక అర టీ స్పూను ఉప్పు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పిండి క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నా కాబట్టి ఉప్పు క్వాంటిటీ ఎక్కువ వేసాను. ఒక టేబుల్ స్పూను నూనె. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న పంచదార, ఉప్పు, నూనె పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాతనే కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేసుకొని మిక్స్ చేసుకోకండి, ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరి గట్టిగా నాదుకుంటూ అన్నట్టు మిక్స్ చేసుకోరాదు, మనము సాఫ్ట్గా నీట్ చేయాలి పిండిని అనేది. చూడండి, ఇలాగా పిండి మొత్తం ఇలా మనకి బాగా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకున్నామంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉండొద్దు, కొంచెం స్మూత్గా అంటే సాఫ్ట్గా అన్నట్టునే ఉండాలి. మరీ లూజ్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా నూనె వేసేసుకొని పిండి మొత్తానికి బాగా పట్టించేసుకోవాలి. పిండికి ఇలా బాగా పట్టించుకొని ఇప్పుడు దీన్ని అయితే నేను పక్కన పెట్టేస్తున్నాను. మీకు టైం ఉంటే కనుక అరగంట ఒక గంట కూడా పెట్టుకోవచ్చు. లేదు టైం లేదు అనుకుంటే ఒక పది పదిహేను నిమిషాలన్నా పెట్టుకోండి. చూడండి, మనకి ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇలా సాఫ్ట్గా పిండి నానింటుంది. నేనైతే ఒక అరగంట పెట్టుకున్నానండి. మార్నింగ్ లేగానే నేను పిండి అయితే ముందుగా తడిపేసుకుంటాను. తర్వాత ఇలాగా చపాతీలు అయితే చేసేస్తాను. మనకి చపాతీ సైజ్ బట్టి పిండినైతే ఇలాగా ఉండలు తీసేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తానికి ఇలా ఉండల్లాగా చేసేసుకుంటే మనకి అన్ని chapathi lu ఒకే సైజులో ఈవెన్గా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ఉండని తీసేసుకొని ఇలా చపాతీ పీట మీద పొడిపిండి వేసేసుకొని చిన్న చిన్నగా చపాతీలాగా ఒత్తుకోవాలి. నేను ఇక్కడ రెండు రకాల ఫోల్డింగ్లు అయితే చేస్తున్నానండి. మనము చాలా రకాల ఫోల్డ్స్ అయితే చేసుకోవచ్చు కదా. నార్మల్గా చేయడం కన్నా ఇలా ఫోల్డ్ చేసి చేస్తే చపాతీ అనేది బాగా పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మనం ఎంతసేపు పెట్టినా కూడా గట్టిగా అనేది అనదు, అవ్వదు, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలాగా చపాతీలాగా ఒత్తేసుకొని మందంగా ఇప్పుడు నూనె వేసేసుకొని చపాతీ మొత్తానికి అంటించుకోవాలి. ఇలా చపాతీ మొత్తానికి ఇలా చేత్తో రాసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్నైతే కట్ చేసేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి ఇది నాలుగు లేయర్ల కింద వచ్చేలాగా ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. నార్మల్గా కట్ చేయడం కన్నా ఉత్తిని కూడా ఫోల్డ్ చేయొచ్చు, లేదంటే ఇలా కట్ చేసి కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. కట్ చేసి చేసినవి కట్ చేయకుండా చేసినవి ఏంటంటే అంటుకుంటాయి ఒకటికొకటి, మనకి తర్వాత ఎక్కువ పొరలుగా రావు అన్నట్టు. ఇలా కట్ చేసి చేయడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తాయి, లేయర్ల లేయర్ల కింద చాలా సాఫ్ట్గా ఉంటాయి.
అంటే ఒకదానికి లే ఒక లేయర్కి నూనె ఉంటుంది, ఒక లేయర్కి పొడిపిండి లాగా ఉంటుంది కాబట్టి ఒకటికొకటి మనకి తర్వాత కూడా బాగా చక్కగా పొరలు పొరలుగా కనిపిస్తుంది. ఇలా పొడిపిండి వేసేసుకొని ఇప్పుడు దీన్నైతే చపాతీలాగా ఒత్తేసుకుందాం. మనకి చాలా సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా ఉంటాయండి. మార్నింగ్ చేసిన చపాతీ అయినా మధ్యాహ్నం లంచ్లోకి తినడానికైనా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎలాంటి మనం హాట్ బాక్స్లో పెట్టే అవసరం అనేది లేకుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. మార్నింగ్ టైంలో చేసినా కూడా మధ్యాహ్నం కూడా చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా దూదిలాగా అయితే వస్తాయి. నెక్స్ట్ ఇంకొక చపాతీ ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇలా దీన్ని కూడా చపాతీలాగా మొత్తానికి మందంగా చపాతీలాగా ఒత్తేసుకొని ఇప్పుడు ఇందుట్లోకి పైన నూనె రాసేసాను. మీరు నూనె ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా రాసేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఈ చపాతీ అయితే ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా సైడ్లోకి అటు సైడ్ రెండు గీతలు, ఇటు సైడ్ రెండు గీతలు కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. చాలా రకాలుగా కట్ చేసి అంటే ఫోల్డింగ్ మెథడ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఓల్డ్ మెథడ్ కాకుండా ఇలా కొత్తగా నేనైతే ఈ రెండు రకాలుగా చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టు ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా లేయర్లు అయితే వస్తుంది. మనకి నాలుగే లేయర్లు కాకుండా ఎక్కువ లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. మనం ఫోల్డింగ్ అంత బా అన్ని అన్ని మడతలు ఉంది కాబట్టి అలాగా ఎక్కువ మడతలు అయితే వస్తుంది. పొడిపిండి వేసేసుకొని ఇది కూడా మరీ ఎక్కువ ప్రెస్ చేసుకుంటా ఒత్తుకోరాదండి. ఎప్పుడే కానీ chapathi lu ఇలా పొరలు పొరలు పొరలుగా అంటే లేయర్ల కింద రావాలి అనుకుంటే కనుక ఎక్కువ ప్రెస్ చేయరాదు. మిడిల్ పార్ట్ అనేది సైడ్లకి ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా స్మూత్గా అనేది చపాతీని రోల్ చేసుకోవాలి. చూసారు కదా, మనము స్క్వేర్ షేప్లో ఫోల్డ్ చేసాము. స్క్వేర్ షేప్లో వచ్చేలాగే వచ్చింది చపాతీ కూడా. ఇప్పుడు దీన్ని కూడా మనము ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా మనకి నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకొని కాల్చుకోవచ్చు. నేనైతే పెనం మీద వేసేసాను. పెనం అనేది మీడియం హీట్లో ఉండాలి, అలాగే ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అప్పుడే మనకి chapathi lu చక్కగా కాలి మంచి కలర్తో లోపల వరకు బాగా చక్కగా కాలుతుంది, పొరలు పొరలుగా ఉంటాయి కాబట్టి. ఇలా రెండు వైపులా నచ్చితే నూనె, నెయ్యి నచ్చేటట్టుంటే నెయ్యి, మీకు ఏది ఇష్టమో అది రాసేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మంచిగా కలర్ అయితే వస్తాయి. నేను పిండి కలుపుకోవడం చూపించాను కదా, అలా కనుక కలుపుకున్నారంటే పిండి ప్రతి ఒక్క చపాతీ కూడా ఇలా మంచి కలర్తో అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పంచదార వేయడం వల్ల చపాతీ మనం ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టిపడదు. మనకి ఎక్కువ నూనె కూడా అవసరం లేదు కాల్చుకోవడానికి. అందుకే నేనైతే ఒక అర టీ స్పూన్ లేదా టీ స్పూను పిండి క్వాంటిటీ బట్టి పంచదార అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాను. సో అన్నీ ఇలా కాల్చుకున్నామంటే రెడీ అయిపోయినాయి మన చా సాఫ్ట్ పొరలు పొరలి మూ స్మూత్ దూది లాంటి chapathi lu అయితే రెడీ అయిపోయినాయి. మరి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ చూపించిన టిప్స్ ఫాలో అవుతూ మీకు కూడా ఇలాంటి సాఫ్ట్ దూది లాంటి పొరలు పొరలు chapathi lu అయితే వచ్చేస్తాయి. చూసారు కదా మిడిల్లో ఎన్ని లేయర్స్ ఉన్నాయో కదా.
ఇవి వేడివేడిగా చూపిస్తున్నానండి, అయినా కూడా ఇంతలా కనిపిస్తున్నాయి. మీకు కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా బాగా పొరలు పొరలుగా లేయర్ల కింద అయితే కనిపిస్తాయి. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. నేనైతే ఈరోజు meal maker masala curry with chapathi అయితే చేశాను మధ్యాహ్నం లంచ్ కోసము. మరి మీరు ఏమేం చేసుకున్నారు, ఏం తిన్నారు నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో కలుద్దాం.